నమః కృష్ణాయ అంటూ ఆ భీష్మాచార్యుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణ సంకీర్తనాన్నంతటినీ చేసి పరవశించిపోయినటువంటి హృదయంతో తలని కిందకి వంచి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాడు. వినత శిరస్కుడయి మ్రొక్కే, తల వంచి నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించి ఆయన తన భక్తిని ప్రకటనం చేశారు. మహాభారతంలో అంటారు, విను జనమేజయ భూవర అనుత్తమంబైన ఈ మహాస్తవము పఠించిన వినినను వ్రాసిన శ్రీయును ఆయువు పెంపు పేరు ఒసగు జనులకున్. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని శ్రీకృష్ణ పరమాత్మని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది చదివినా, విన్నా, చెప్పినా, వ్రాసిన అటువంటి వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, ఆయుర్దాయము పెరుగుతుంది, వృద్ధిలోకి వస్తారు, కీర్తిని పొందుతారు, ప్రఖ్యాతి కలుగుతుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా పఠించి విని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక అంటారు. ఒకానొకనాడు బలిచక్రవర్తి విజృంభించి దేవేంద్రాదులకు కనీసం ఆ ఇస్తున్నటువంటి హవిష్యమునందు భాగం లేకుండా చేస్తే ఆ దేవేంద్రాదులందరూ కూడా అరణ్యములు పట్టి తిరుగుతుంటే కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి అదితి వ్రతం చేస్తే ఆమె యొక్క భక్తికి సంతసిల్లినటువంటి వాడై ఆమె గర్భమునందు ప్రవేశించి వామనమూర్తిగా ఆవిర్భవించి బలిచక్రవర్తి యజ్ఞం చేసేటటువంటి యజ్ఞమాట మనకు నర్మదానదిని దాటి వెళ్ళి చేయి చాపి భిక్ష అడగవలసినటువంటి అవసరం లేనివాడు బ్రహ్మచారిగా మూడడుగుల నేల అడిగి త్రివిక్రమ స్వరూపుడై అంతటా తన పాదంతో కొలిచి ఎక్కడ పెట్టమంటావు మూడో అడుగు తీసుకోవడానికి పాదాన్ని అడిగి బలిచక్రవర్తి తన తలని చూపిస్తే తల మీద ఆ పాదాన్ని ఉంచి బలిచక్రవర్తి యొక్క అతిశయాన్ని తగ్గించి దేవేంద్రుడికి తిరిగి రాజ్యాన్ని ఇచ్చి ఉపేంద్రుడై ప్రకాశించినటువంటి వామనమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని నేను మనసులో స్మరించి కీర్తించి నమస్కరించి ప్రార్థించుచున్నాను అంటూ భీష్ముడు పరవశించిపోయి చేస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ స్తుతి. ఒకానొకప్పుడు జమదగ్ని మహర్షికి కుమారుడుగా పరశురాముడై ప్రభవించి ఇరవై ఒక్క పర్యాయములు ఈ భూమండలమంతా తిరిగి క్షత్రియులందరినీ సంహారం చేసి శమంతక పంచకాన్ని నిర్మించినటువంటి ఉగ్రమూర్తి అయినటువంటి ఆ పరశురాముడికి నేను నమస్కరించుతున్నాను. దశరథ మహారాజు గారి యొక్క కుమారుడిగా ప్రభవించి నరుడిగా ఈ లోకంలో తిరిగి పదహారు గుణముల చేత సంశోభితుడై పరిపూర్ణమైనటువంటి మానవుడై సత్యధర్మములను రెండింటినీ రెండు పాదములను చేసుకుని ఆయన ప్రవర్తించి రావణాసురుణ్ణి సంహరించి నరుడి యొక్క వైభవాన్ని లోకమనందు ప్రకాశింపచేసి ధర్మాచరణమనేటటువంటిది ఎంత గొప్పది అని లోకములకు చాటి చెప్పి తన నామమే లోకము సంసార సాగరమును దాటడానికి ఒక గొప్ప తెప్ప చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి అవతారమైన ఆ శ్రీరామ అవతారము శ్రీకృష్ణుడి కన్నా భిన్నము కాదు కనుక అటువంటి శ్రీరామస్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు తల ఉంచి నమస్కరించుతున్నాను. ఒకనొ ఒకనాడు మహానుభావుడైనటువంటి ఆయనే మళ్ళీ నాగలిని రోకలిని ఆయుధములుగా ధరించి బలము మిగులకలగా బలభద్రుడని లోక రమణుడొకట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షునండనడి ఘనుడు సుతుడు. విశేషమైనటువంటి బలం కలిగినటువంటి వాడై మేఘమిలా వింటుందో అటువంటి వస్త్రమును కట్టుకున్నటువంటి వాడై అమృతాన్ని చిలికించేటటువంటి చల్లని చిరునవ్వుతో కూడుకున్నటువంటి వాడై భాగవతోత్తములైనటువంటి వారిని సర్వకాలములయందు కాపాడేటటువంటి లక్షణము కలిగినటువంటి శౌర్యధనుడు భోగాత్ముడు అయినటువంటి ఆ బలరాముడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అన్నగారిగా వచ్చినటువంటి అభిన్నమైన కృష్ణస్వరూపుడు కనుక ఆయనకు తల వంచి నమస్కరించుచున్నాను. ఇక పరిపూర్ణావతారమైనటువంటి శ్రీకృష్ణావతారం. ఏ మహానుభావుడు వాసుదేవుడు అనే అనబడేటటువంటి పేరుతో కేవలం ఒక క్రీడగా ఈ భూమి మీద ఆవిర్భవించి దుర్మదంతో ప్రవర్తిస్తున్నటువంటి దుష్టులైనటువంటి రాక్షసాంశలో పుట్టినటువంటి రాజులందరినీ చెనకడం కోసమని చెప్పి అర్జునుడికి సారథిగా ఆ రథమెక్కి ఆ రథ చోదనం చేసి కురుక్షేత్ర యుద్ధభూమి యందు కొన్ని కోట్ల మంది అధర్మాత్ములు తెగటారిపోవడానికి కారణమైనటువంటి వాడున్నాడో, దేవతల చేత మునుల చేత కూడా స్తుతింపబడేటటువంటి వాడెవరో, ఎవరు పద్మనాభుడో, అటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపమై పరిపూర్ణావతారమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నామము జ్ఞాపకానికి రాగానే పరవశంతో కూడుకున్నటువంటి హృదయము కలిగిన వాడనై శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థించుతున్నాను. కలియుగంలో ధర్మం అడుగంటిపోతుంటే మళ్ళీ ఆ ధర్మాన్ని తిరిగి నిలబెట్టడం కోసమని గుర్రమెక్కి మ్లేచ్ఛులందరినీ కూడా సంహరించి మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడానికి ఏ మహానుభావుడు ఆవిర్భవిస్తాడో అటువంటి కల్కి అవతారానికి కూడా నేను కృష్ణ పరమాత్మ స్వరూపంగా భావించి నమస్కరించుతున్నాను. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, అనేకమైనటువంటి నామముల చేత కీర్తింపబడేటటువంటి వాడివి నువ్వే. ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణాన్ని నువ్వు ఈ లోకానికి ప్రకటించినప్పుడు గౌణములైనటువంటి నామములను పొందినటువంటి వాడివయ్యావు. అందులో ఏ నామాన్ని పట్టుకుని ప్రస్తుతించినప్పటికీ కూడా జనన మరణ చక్రాన్ని దాటిపోతాడు.
పరమేశ్వర పుణ్య సుబ్రహ్మణ్య భక్తవత్సల మహాదేవ విశ్వప్రకాశకరణ వరద నారాయణ రాజీవనయన హిరణ్యనాభ యజ్ఞాంగ అచ్యుత అమృతరూప, ఏ పేరుతో పిలిచినప్పటికీ, ఏ కాలమునందు పిలిచినప్పటికీ, ఏ కార్యమును ప్రారంభించి చేస్తున్నప్పుడు చలిచినప్పటికీ కూడా అటువంటి వారి యొక్క కార్యక్రమములన్నీ నిర్విఘ్నముగా జరిగి వారికి కావలసినటువంటి ఫలితములు ఏవి వారి అభ్యున్నతికి కారణమవుతాయో అటువంటి ఫలితములను అందించగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనసు యందు స్మరించి అతసీ పుష్ప సంకాశుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ యొక్క పాదారవిందములకు శిరస్సు వంచి నమస్కరించుచున్నాను. అట్లా ఆయనను స్మరించి నమస్కరించేటటువంటి వారికి కూడా ఎటువంటి భయమూ లేకుండా పరమ సంతోషంగా ఉండగలుగుతారు. అటువంటి ఆ శ్రీ మహావిష్ణువు నిరంతర శుభంకరుడు. ఆయనని స్మరించినటువంటి వారికి శుభములు తప్ప అమంగళములు జరిగేటటువంటి అవకాశమే లేదు. పరబ్రహ్మము, మోక్షము, అత్యున్నతమైనటువంటి సత్యము, తపస్సు అనబడేటటువంటి నాలుగు అంగములు శ్రీ మహావిష్ణువు యొక్క పరమై ఉన్నాయి కాబట్టి ఆయన అనుగ్రహమును పొందినటువంటి వారికి ఆ నాలుగు లభించడం కష్టసాధ్యములైనవి కావు. అగ్నిస్వరూపుడు, హవిస్వరూపుడు, సమస్త స్వరూపుడు శ్రీ మహావిష్ణువే అయిన కారణం చేత ఆయనే యజ్ఞస్వరూపుడై ఉన్నాడు కాబట్టి ధర్మచక్రం తిరగడానికి, ధర్మం నిలబడడానికి కారణమైనటువంటి శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుచున్నాను. నీకు పరమ భక్తుడనైనటువంటి నేను నీకు శరణాగతి చేసి ఉన్నాను కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ నన్ను ఈ జనన మరణ చక్రము నుంచి విడుదల చేసి మోక్షమును కటాక్షించదవుగాక అని సమస్త విద్యల యొక్క పుట్టుకకు స్థానమైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ అసలు పుట్టుకే లేనివాడు, యజ్ఞస్వరూపుడు. అటువంటి కృష్ణ పరమాత్మను అని ఇట్లతుల స్తోత్రంబున హరి పూజించి గంగపుత్రుడు మదిలో నమ కృష్ణాయనచు వినత శిరస్కుడై మృక్కే విశ్రుత భక్తిన్ నమ కృష్ణాయ అంటూ ఆ భీష్మాచార్యుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణ సంకీర్తనాన్నంతటినీ చేసి పరవశించిపోయినటువంటి హృదయంతో తలని కిందకి వంచి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాడు. వినత శిరస్కుడయి మృక్కే, తల వంచి నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించి ఆయన తన భక్తిని ప్రకటనం చేశారు. మహాభారతంలో అంటారు, విను జనమేజయ భూవర అనుత్తమంబైన ఈ మహాస్తవము పఠించిన వినినను వ్రాసిన శ్రీయును ఆయువు పెంపు పేరు ఒసగు జనులకున్. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని శ్రీకృష్ణ పరమాత్మని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది చదివినా, విన్నా, చెప్పినా, వ్రాసిన అటువంటి వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, ఆయుర్దాయము పెరుగుతుంది, వృద్ధిలోకి వస్తారు, కీర్తిని పొందుతారు, ప్రఖ్యాతి కలుగుతుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా పఠించి విని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక అంటారు.